హాయ్ ఫ్రెండ్స్, చూసారు కదా, మీకు ఈ పాటికే ఇదేంటో అర్థమైపోయి ఉంటుంది. తాళ్ళు పెట్టి ఇక్కడ వల అడ్డు పెట్టారనమాట వాటర్ ఫ్లోయింగ్కి. అండ్ ఇది ఒక ఇరిగేషన్ కెనాల్. ఈ ర్యాంప్ కింద నుంచి వాటర్ అనేది ఫ్లో అవుతూ ఉంది పంట పొలాలన్నిటికీ కూడా. అక్కడ ప్రవహించే నీటిలోంచి చేపలు పడాలని చెప్పేసానని వాళ్ళు కొన్ని వలలు పెట్టారు. వాటిలో చిక్కుకుంటే అవే ఇక్కడ అమ్ముతూ ఉంటారనమాట. మనం చూడొచ్చు. మీకు ఇది ఇంకో డైరెక్షన్ నుంచి కూడా చూపిస్తాను, చూపించే ప్రయత్నం చేస్తా. ఇప్పుడు ఇంకొంచెం వ్యూ బాగుంది కదా. వాటిలో చేపలు ఏమన్నా పడినాయి అంటారా? ఒకసారి చూద్దాం. నాకైతే ఏం కనిపించట్లా, వలలు అనేవి ఆ లోపల కొంచెం వెళ్ళిపోయినాయి. ఆ వాటర్ ఫ్లో వల్ల మనకి ఏం కనిపించట్లా పూర్తిగా దాంట్లో ఏం చేపలు పడినాయి ఏంటనేది. బట్ ఇక్కడ ఈ ప్లేస్లో అయితే కనుక రెగ్యులర్గా వీళ్ళు ఫిషెస్ అనేవి అమ్ముతారు. రోడ్డు పక్కన ఇక్కడే చేసేసి ఫ్రెష్ చేపల్ని వాళ్ళు ఇక్కడ అమ్ముతూ ఉంటారనమాట. వలలు చూసారా, ఇదొక ఫిషింగ్ టెక్నిక్ అనమాట. అయితే ఈ వాటర్ ఎటు వెళ్తుందో ఒకసారి చూద్దాం. చూసారా, తాటి మట్టలతో తాటి చప్టా అనమాట. పాతకాలం రోజుల్లో ఉండేది. వెళ్ళొచ్చు కానీ నాకు భయం యాక్చువల్గా. ఇది చూడండి, కృష్ణా కెనాల్ అనమాట. కృష్ణా కెనాల్ వాటర్ కలర్ చూసారా, కృష్ణా నీళ్ళు ఎలా ఉన్నాయో, నలుపు కదా, అందుకే కృష్ణా అంటారనమాట. గోదావరి నీళ్ళు ఎక్కువగా ఎరుపాటుగా ఉంటాయి అనమాట, ఎందుకంటే ఎర్రమట్టిలోంచి ప్రవహిస్తూ ఉంటాయి. కృష్ణా నదికి వచ్చేసేపటికి నల్లరేగడి నేలలోంచి నల్లటి నీళ్లు తీసుకొస్తూ ఉంటుంది. ప్రస్ఫుటంగా తెలుస్తూ ఉంటుంది మనకి కృష్ణా నది నీళ్లు, అదేవిధంగా గోదావరి నదికి సంబంధించినటువంటి నీళ్లు. అండ్ ఇక్కడ మీరు చూడవచ్చు నీటి బాతు కూడా ఉంది. అదే అది మునకేసింది, చూపిస్తాను ఉండండి, అలా చూస్తూ ఉండండి వీడియోని. అదిగో చూసారా, ఎగురుతూ వెళ్ళిపోతుంది. అవి ఏం చేస్తాయి అంటే నీళ్ళలోకి దూకేసి మునిగి చేపలను పట్టుకుని తింటూ ఉంటాయి అన్నమాట. కొంతమంది అయితే ఆ నీటి కొంగల్ని, నీటి బాతుల్ని, నీటి కాకి, వాటిని నీటి కాకి అంటారు, నీటి బాతు అంటారు, రకరకాల పేర్లతో పిలుస్తారు. వాటిని కూడా తింటారు, పిట్ట మాంసాలని అవని ఇవని. నా ఫ్రెండ్ ఒకడైతే చెప్పాడు చాలా టేస్టీగా ఉంటుందని. సరే, అది ఆహారం అనేది అది ఎలా ఉంటుందని మనకు తెలియదు అనుకోండి. బట్ అయితే మాత్రం ఇది చేపలు పట్టడం కోసం అని చెప్పి వలన్నీ వేసారు కదా, ఇలాగా ఇలా వేసి చేపలు అనేవి పడుతూ ఉంటారు. అండ్ ఈ చేపల ప్రత్యేకత ఏంటంటే ఇవి సహజసిద్ధంగా ఒక న్యాచురల్ ఎన్విరాన్మెంట్లో పెరుగుతూ ఉంటాయి అన్నమాట. ప్రకృతి సిద్ధంగా ప్రవహించే నీళ్ళలో పెరుగుతూ ఉంటాయి. జనరల్గా మనం కొనుక్కునేటటువంటి చేపలన్నీ కూడా చేపల చెరువుల్లో ఒక పర్టికులర్ బౌండరీలో నీళ్లు నింపేసి దాంట్లోనే మేత వేసేసి రెగ్యులర్గా అప్పుడప్పుడు నీళ్లు మారుస్తూ ఆ చేపలను ఒక సైజుకి మేత వేసి పెంచుతూ ఉంటారు. కానీ ఇది అలా కాదనమాట. ఇక్కడ ఉన్న నాచుని, చిన్న చిన్న పురుగుల్ని, పాకుడిని, చిన్న చిన్న మొక్కల్ని, ఇలాంటి వాటన్నిటిని తింటూ ఇక్కడ ఈ చేపలు సహజంగా పెరుగుతూ ఉంటాయి. అండ్ ప్రవహించే నీళ్ళకు వచ్చినటువంటి ప్రత్యేకత ఏంటంటే దాంట్లో పొల్యూటెంట్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ కూడా ఒక సెడిమెంట్ రూపంలో బాటమ్ అడుక్కి వెళ్ళిపోతూ ఉంటాయి అన్నమాట. ప్రవహించే నీరు ఎప్పుడు కూడా ప్యూర్గా ఉంటుంది అని అంటారు. అంటే నీరు నిశ్చలంగా ఉన్నప్పుడు ఏంటి అని అంటే దాంట్లో ఒకవేళ ఏమన్నా మలినాలు ఉన్నా కానీ ఓకే, ఆ మలినాలన్నీ అడుక్కి వెళ్ళిపోతూ ఉంటాయి. కానీ అది ఒక పర్టికులర్ బౌండరీస్తో ఉండటం వల్ల, అంటే ఏంటంటే ఒక విస్తీర్ణంలో ఒక చోటే ఉండటం వల్ల నిశ్చలంగా ఏంటి అని అంటే ఆ నేల తాలూకు లేకపోతే ఆ నీటికి సంబంధించినటువంటి దాంట్లో ఉండేటటువంటి రసాయనాలు కావచ్చు, మరొకటి కావచ్చు, అది ఆ నీళ్ళల్లోనే ఉంటుందన్నమాట. కానీ ప్రవహించే నీళ్ళలో ఏంటి అని అంటే అవన్నీ అడుక్కి వెళ్ళిపోయి ప్రవాహం అంటే నీరు ఫ్లో అవుతున్న కొద్దీ వాటి పైన అంతా కూడా ఒక స్పష్టమైనటువంటి ఒక తేట నీరు ప్రవహించడం ఉంటుంది. అండ్ ఇలాంటి నీళ్లు చాలా మంచివి అనమాట. అంటే ఇలాంటి వాతావరణంలో ఇలాంటి ప్రకృతి సిద్ధంగా పెరిగేటటువంటి చేపలు తినటం మనకి చాలా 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 మంచిదనమాట. అండ్ ఈ రోజుల్లో మనం చూసుకుంటే మనం వ్యవసాయ ఆధారితమైనటువంటి దేశం అనమాట. మన పల్లెటూర్లన్నీ కూడా సహజంగా వ్యవసాయ రంగం మీద అతిగా ఆధారపడిపోయి జీవిస్తూ ఉన్నాయి. దానికి సైమిల్టేనియస్గా పశువులను కూడా మనం ఉపయోగించుకుంటూ ఉన్నాం అనమాట. ఒక స్పెషల్ ఇన్కమ్ కింద పశువుల్ని కూడా వ్యవసాయానికి అనుబంధంగా అనుబంధ రంగంలో మనం వినియోగించుకుంటూ ఉన్నాం. ఇక్కడ ఒక విషయం చెప్పాలండి, మనం పురుగు మందులు వాడకం ఎప్పుడైతే ఎక్కువైందో మీరు చూడొచ్చు, ఇవన్నీ పచ్చడి పొలాలు. పురుగు మందులు ఎప్పుడైతే వాడకం అధికమైపోయిందో ఈ ప్రాంతాల్లో ఇమీడియట్గా ఒక విషయం గమనించాలి. మనం వరి పొలాలకు కానీ లేదంటే వేరే పంట పొలాలకు కానీ మనం పురుగు మందులు చల్లుతూ ఉంటాం. అలా చల్లినటువంటి పురుగు మందులు ఆ మొక్కల యొక్క ఆకుల మీద కానీ వాటి యొక్క గింజల మీద కానీ ఉంటాయి. అలా ఉన్నప్పుడు వర్షాలు పడితే వర్షానికి వాటి మీద ఉండేటటువంటి ఆ పురుగు మందులు రసాయనాలు ఏవైతే ఉన్నాయో అవి నీళ్ళలో కరిగి ఆ నీళ్ళతో పాటు ప్రవహించేటటువంటి నీళ్ళలో కలుస్తాయి. మీ అందరూ తెలుసు నీరు పళ్ళమెరుగు అంటారు. మనం ఎక్కడ ఏం ఉపయోగించినా వర్షం పడినప్పుడు మొత్తం అంతా అన్నింటిని మొత్తం అంటే ఒక ఆకులను కానీ చెట్లను కానీ పొలాలు కానీ నేల మీద కానీ అక్కడ ఉండేటటువంటి మాలిన్యాలు కానీ తనలో మిళితం చేసుకుని ఆ నీరు ప్రవహిస్తూ పొలంలోకి వచ్చి చివరికి సెలయేర్లు, ప్రవాహాలు, నదుల ద్వారా ఏం చేస్తుందంటే సముద్రాల్లో కలుస్తాయి. ఇది జరిగేటటువంటి పరిస్థితి. అయితే అలాగే ఏమవుతుందంటే నీళ్ళలో కూడా ఒక్కొక్కసారి నీరు కలుషితం అయిపోతుంది. నీరు కలుషితం అయిపోయి అలాంటి నీళ్ళలో పెరిగే చేపలు కూడా ఆ రసాయనాలని, అటువంటి కాలుష్య కారకాలని అవి సంగ్రహించి అలాంటి తినడం వల్ల కూడా మనకు రోగాలు వస్తాయి. మనం అనుకుంటూ ఉంటాం అదేంటబ్బా మనం అలాంటి పురుగు మందులు ఉన్నటువంటి మనం తినట్లేదు కదా అని చెప్పేసి. అందులో ఎక్కడన్నా కానీ ఒకవేళ కనుక పురుగు మందులు అధికంగా అధిక మోతాదులో వినియోగించడం వల్ల పంట పొలాలు మాత్రమే కాదు, ప్రవహించేటటువంటి నీళ్ళలో ఉండేటటువంటి చేపలు కూడా వాటి తాకిడికి అవి కలుషితం అయిపోయి ఆ కాలుష్య కారకాలన్నీ కూడా మన శరీరంలోకి వచ్చి మనం కూడా ఇబ్బంది పడేటటువంటి పరిస్థితి ఉంటుంది. దీని ఇంగ్లీష్లో బయో అక్యుములేషన్, బయో మ్యాగ్నిఫికేషన్ అని అంటాం అనమాట. ఆ డెఫినేషన్స్ గురించి ఒకసారి మీరు గూగుల్లో సెర్చ్ చేసుకోండి. బట్ ఇప్పుడైతే మాత్రం ఇది వీడియో.
మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ల ద్వారా తెలియజేయండి. ఏదైనా కానీ ఈ ప్రకృతిలో, మరి ముఖ్యంగా మన దేశంలో వ్యవసాయం అనేది ఒక గొప్ప పని, ఒక గొప్ప పరిశ్రమ. అలాంటి ఈ వ్యవసాయ రంగాన్ని మనం కాపాడుకుందాం. పల్లెటూర్లే మన దేశానికి పట్టుకొమ్మలు. అటువంటి పట్టుకొమ్మల్ని పచ్చగా ఉంచుకుందాం. మన పరిసరాలని పరిశుభ్రంగా ఉంచుకుందాం. మన దేశాన్ని ప్రేమిద్దాం. రసాయనాల్ని నివారిద్దాం.